పే ఫర్ వ్యూ, డబ్బు చెల్లించి చూడడం విధానంలో యూట్యూబ్ ప్లాట్ఫామ్ లో స్ట్రీమింగ్ కు ఏర్పాటు చేశారు. ముంబైలో జరిగిన విలేకరుల సమావేశంలో అమీర్ ఖాన్ మాట్లాడుతూ, మన దేశంలో 2-3% మంది మాత్రమే మూవీస్ చూసేందుకు థియేటర్స్కు వెళ్తున్నారు. కానీ ఒక్క రోజులోనే దాదాపు 50 కోట్ల మంది భారతీయులు యూట్యూబ్ని వినియోగిస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ యూపీఐ చెల్లింపుల్లో భారతదేశం ముందు వరుసలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నా సినిమాలు, నా ప్రతిభ ఆడియన్స్కు చేరువయ్యేలా యూట్యూబ్ని వినియోగించుకోవాలనుకుంటున్నాను. మనం థియేటర్కి వెళ్తే ఒకసారి డబ్బులు చెల్లించి ఒకసారి మాత్రమే సినిమా చూస్తాం. ఈ విధానాన్ని నేను ఫాలో అవుతున్నాను. అమీర్ ఖాన్ టాకీస్ జనతా కా థియేటర్ ఛానల్లో అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ పై నిర్మించిన మరికొన్ని సినిమాలు కూడా పే ఫర్ వ్యూ విధానంలో స్ట్రీమింగ్ అవుతాయి. నేను నటించిన సితారే జమీన్ పర్ సినిమాను ఒక్కసారి వీక్షించేందుకు 100 రూపాయలు నిర్ణయించాం. ఆగస్టు 1 నుంచి ఈ చిత్రం స్ట్రీమింగ్ అయ్యేలా ఏర్పాటు చేశాం. కొన్ని విదేశాల్లోనూ ఈ చిత్రం స్ట్రీమింగ్ అవుతుంది. కాకపోతే ధరల్లో మార్పు ఉంటాయి. పెద్ద కంపెనీలు పరోక్షంగా ఓటీటీలను ఉద్దేశిస్తూ ఇచ్చే 125 కోట్లు నాకు వద్దు. ప్రేక్షకుడు ఇచ్చే 100 రూపాయలు చాలు. పే ఫర్ వ్యూ విధానంలో నేను ఎంత లాభపడతానో తెలియదు, కానీ ఓటీటీ వల్ల మాత్రం సినిమా రంగం ఇబ్బంది పడుతుంది అన్నారు.